వాక్యం ఏం చెబుతుంది? మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. మన పాపములు ఒకనితో ఒకడు ఒప్పుకోవాలి. కానీ మనం ఏం చేస్తాం? ఒప్పుకోము, చెప్పుకుంటాం. ఒక్క విషయం, పాపములు మనం చెప్పుకుంటూ ఉంటే ఆ పాపపు విషయాలు మన చెవులలో పడి పాపము ఇంకా పెరుగుద్ది. కానీ పాపము ఒప్పుకుంటే పాపము చచ్చిపోతుంది, అక్కడితో ఆగిపోతుంది. పాపము ఒప్పుకున్న మనము ఎవరమంట? ఒక్కసారి వాక్యం చూడండి. ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదే బహు బలము గలదై ఉండును. అంటే ఒప్పుకున్న తర్వాత ప్రార్థన చెయ్యాలి ఇద్దరూ కలిసి. ప్రార్థన చేస్తే ఏమవుతుంది? మనం ఒప్పుకున్నాం కాబట్టి నీతిమంతులమే. నీతిమంతులం కాబట్టి మన ప్రార్థన చాలా బలము గలదంట.